ఈ ఇష్యూని క్లోజ్ చేసేసుకుందామని నేను వీడియో పెట్టాను. మళ్ళీ అంటే వాడు దాన్ని మళ్ళీ చేసి ఇంటికి వచ్చి నీ దగ్గరకు వస్తా అది వస్తా ఇది వస్తా అంటున్నాడు. నేనన్నా సరే నేనే మీ దగ్గరకు వస్తారా అన్న, లేదు నేనే వస్తాను వచ్చి నేను మాట్లాడతా అన్నాడు. వాడైతే ఇప్పుడు పిలిపిస్తాము, పిలిపించి వాడు చూసుకొని ఎగరాల్సిన అవసరం ఏందిరా, నువ్వు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు, ఏం
అర్థం కాదు. ఆ? ఏంది ఏం మాట్లాడుతున్నావు రా?
ఏం చూపించాలరా కదా, నీకు చూపిస్తా గ్రూప్లో చూపిస్తా కదా,
ప్రూఫ్ చూపి, ఆ, చూపి
గ్రూప్లో పెట్టిండు ఆ చాట్.
గ్రూప్లో చూపిస్తా కదా అందరికి.
చూపి చూపి.
ఆగనా ఫస్ట్ ప్రూఫ్, ఆగనా first.
ఏం చూపించాలా?
So welcome back to comedy tub.
So welcome back to comedy tub. So friends, మనమైతే లాస్ట్ వీడియో అయితే పెట్టినాం కదా, ఆ వీడియోకి అయితే తర్ దాని తర్వాత కాంప్రమైజ్ అయిదాము అంటే కాంప్రమైజ్ దానికైతే వచ్చిందనమాట. అంటే అది ఆన్లైన్ మనం వీడియోలో పెట్టకుండా ఆఫ్లైన్లో మేము మాట్లాడుకునే అంతా సెట్ అయిపోయింది. బట్ కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే మన వేణుగాడు ఉన్నాడు కదా, వాడు కొంచెం అంటే కొంచెం ఓవర్ చేస్తున్నాడు. వాడు
జర వీడియోలో కూడా ఎక్కువ మాట్లాడిండు కదా అన్న.
పెట్టుకొని వీడియో పెట్టినా ప్రాబ్లం లేదు, కానీ కాకపోతే వాడు అంటే ప్రాబ్లం అక్కడి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి వాడు కొంచెం అంటే నేను వచ్చి చూస్తా మాట్లాడతా ఏం చేస్తావు అది ఇది అని అంటే వాడు గొడవకి దారి తీస్తున్నాడు అనమాట. అంటే నేను నార్మల్గా అంటే ఈ ఇష్యూని క్లోజ్ చేసేసుకుందామని నేను వీడియో పెట్టాను. మళ్ళీ అంటే వాడు దాన్ని మళ్ళీ చేసి ఇంటికి వచ్చి నీ దగ్గరకు వస్తా అది వస్తా ఇది వస్తా అంటున్నాడు. నేనన్నా సరే నేనే మీ దగ్గరకు వస్తారా అన్న, లేదు నేనే వస్తాను వచ్చి నేను మాట్లాడతా అన్నాడు. వాడైతే ఇప్పుడు పిలిపిస్తాము, పిలిపించి వాడు ఏమంటున్నాడు ఏందో ఒకసారి అయితే మాట్లాడదాము. నేను గొడవ ఎందుకు అవసరం లేదు, ఈ టెన్షన్ వద్దనే నేను నేను పెట్టుకున్నాను. అంటే దీంట్లో దీంట్లో తమ్నేల్ చూడొచ్చు మీరు ఏమని పెట్టిండు,
అరే Sharath,
మీద వచ్చేసి గు పగల్ దెంగుతా అని పెట్టిండు. అరే శరత్ నా మీద వీడియోస్ చేసే రైట్స్ నీకు లేవన్నాడు. ఓకే సరే రా భయ్.
మళ్ళీ
మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఇది కనిపిస్తుందా ఇది? లేకుంటే నేను స్క్రీన్ షాట్ పెడతాను నేను ఇక్కడ.
హలో
ఏడు దాకా వచ్చినావు నాన్న?
అరే నువ్వు వీడియో ఎందుకు పెట్టినావురా బే? నాకు అది చెప్పు ఫస్ట్.
బరాబర్ పెడతామన్నా. ఇప్పుడు ఏమైంది?
అరే నిఖిల్, అరే నేను గుద్దాలుతా రే చెప్పి, అరే నేను గుద్దాలుతా రే చెప్తున్నా.
వాళ్ళు మేము ఏమైనా గమ్మున కూర్చున్నాం అనుకున్నా నువ్వు ఈడ గుద్దాలు ఒకటి నీకు మా
అరే నువ్వు లొకేషన్ పెట్టొస్తున్నా,
ఇప్పుడు నువ్వు ఏడున్నావు? ఇప్పుడు నువ్వు
మీ ఇంటి దగ్గరనే ఉన్నా నేను.
రా ఇడికి రా.
మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి ఎటైనా పోవాలా, లొకేషన్ పెడుతున్నా చూసుకున్నా.
రాని ఆడు ఏందో చూస్తున్నా మాట్లాడదాం.
లొకేషన్ పెట్టేస్తున్నా.
యాక్చువల్లీ వానితోటే అయింది రా భయ్ ఇవన్నీ.
అన్నీ లొల్లిలు అన్నీ వీణనంతో స్టార్ట్ అవుతాయి అన్న. అసలు
ఇంకా వస్తలేడేం రాయుడు
ఎంత టైం పడుతుంది ఏమన్నా. అవి వస్తుండగా అటు చూపి బ్రో, ఆగో
వీడియో ఎందుకు పెట్టినావు నా మీద? మొన్న వీడియో ఎందుకు పెట్టినావు నా మీద?
కదా వీడియో ఎందుకు పెట్టినా అనేది అలా అలా ఎందుకు పెట్టినా అనేది ఉంది కదరా.
అవురా బే, వీడియో ఎందుకు పెట్టినావు చెప్పు క్లారిటీ.
చెప్పినా కదా ఏమని చెప్పినా, మా గొడవ అయింది నీకు తెలిసే తెలుసు,
ఏమ ఏమని చెప్పినావు వీడియోలో చెప్పు. అరే నాకేం తెలుసు రా బే, మీరు మీరు ఏం గొడవ పెట్టుకుర్రు మళ్ళీ నాకు తెలుసు అంటావు అన్నీ.
నీకేం తెలియదారా?
నాకేం తెలుసు రా బే, నాకేం తెలియదు, నాకు సంబంధమే లేదు.
సంబంధమే లేదురా, నువ్వు సంబంధం లేకుండా పుల్లలు పెట్టిపోతున్నావు.
మళ్ళీ నా పేరు ఎందుకు మధ్యలో తీసినావు?
సంక్రాంతి వీడియో తీద్దామన్నామా? ఏమని చెప్పినవురా నువ్వు అందరికీ?
నేనేం చెప్పినా నేనేం చెప్పినా
వీడియో తీద్దామంటే చెప్పు చెప్పు,
యాడ్ చేసుకో అన్న. ఏం చెప్పినావు?
ఏం చెప్పినారా బే చెప్పు, నాలా ఏం చెప్పినా చెప్పు.
నేనేం చెప్పా? పండుగలు మాకు లేవా?
ఎందుకు పెట్టినావు వీడియో?
వీడియో పెడతారు బరాబర్,
మేము ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొద్దా పండుగకి?
అవునా సరే, ఏం పెట్టినా చెప్పు, ఏం పెట్టినా చెప్పు, చూపి మెసేజ్ చూపి, మెసేజ్ చూపి రా బే, మెసేజ్ చూపి.
పెడతా పెడతా. మాకు లే మాకు లేవా సంక్రాంతి? మెసేజ్ కాదురా భయ్, కాల్ నీకు ఫోన్ చేసినా ఏం చెప్పిండ్రా?
ఫోన్ చేసిండు అనుకుంటానా?
ఈయన్ని చూసుకొని ఎగురుతున్నావు ఆరా బే నువ్వు, నాకు అర్థం కాదు.
వాడిని వాడిని చూసుకొని ఎగరాల్సిన అవసరం నాకేమైందిరా?
ఆ నీ ఏజ్ ఎంత, ఆడు చేసే కథలేందిరా బే, నాకు అర్థం కాదు.
వాడిని చూసుకొని ఎగరాల్సిన అవసరం ఏందిరా? నువ్వు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు?
ఏంది ఏం మాట్లాడుతున్నావు రా బే, చెప్పు చూపి.
ఏమన్నా ఏం చూపియాలా?
మళ్ళా ఏం చూపి, ఏం మెసేజ్ పెట్టినావు చూపి రా బే, చూపి ఏం మెసేజ్ పెట్టినావు
కాల్ రికార్డింగ్ పెడితే అయిపోతుండే అన్న, రికార్డింగ్ లేదు కాల్.
ఏం చూపియాలరా? కరా నీకు చూపిస్తా, గ్రూప్లో చూపిస్తా కదా,
ప్రూఫ్ చూపి, చూపి
గ్రూప్లో పెట్టిండు ఆ చాట్.
గ్రూప్లో చూపిస్తా కదా. అందరికి ఫో
చూపి నాకు ఇప్పుడే చూపి, చూపి నాకు ఇప్పుడే చూపి, ఇప్పుడే
అందరికి ఫో
చూపి చూపి
ఏమనుకుంటున్నారా నువ్వు? బండిని కొడితే ఏం ఏం పెద్ద ఏం చూపియాలా?
చూపిరా బే, చూపి మెసేజ్ చూపి
ఆగనా, ఫస్ట్ ప్రూఫ్ ప్రూఫ్ చూపి.
ఏం చూపియాలా?
చూపిరా బే, చూపి
ఏం చూపియాలా? సుల్యా బండిని ఎందుకు కొడుతున్నావు?
చూపి.
ఆగనా నువ్వు ఫస్ట్.
ఏ నువ్వు ఆగురా బే, నువ్వు ఫాల్తుగా
ఆగు ఆగు బండి
నువ్వు నువ్వు షర్ట్ ఎందుకు చింపుతున్నావు?
ఆగు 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 చెట్టు చెట్టు
షర్ట్ వద్దు, షర్ట్ వద్దు. ఏమైందమ్మా? ఏమైంది ఏమైంది ఏమైంది? ఒకటే ఏం రాదా అన్న?
ఆగు ఆగు
అన్న ఆగా ఆగనా ఆగనా.
ఎందుకు అట్లా అవుతుందన్నా? ఏ అన్నా ఎందుకు కొడుతున్నావు?
కొట్లాడుకుంటే ఏమన్నా వస్తుందా?
నువ్వేంద్రా బే, నువ్వే నువ్వే నువ్వేంద్రా బే
కొట్లాడుకుంటే ఏమన్నా వస్తుందా? కొట్లాడుకుంటే ఏమన్నా వస్తుందా?
దెంగే రాబాయ్ దెంగే దెంగే.
అడ్డం రాబే నాడు.
కొట్లాడితే ఏమన్నా వస్తుందా అన్న?
అరే రే
ఏ ఆగురా బే, నువ్వు ఆగు. నీదేంద్రా జరు.
కొట్లాడితే ఏమన్నా వస్తుందా?
అరే
ఏమైనా వస్తుందా అంటే
ఆగు ఆగు.
ఆగురా బే, వాళ్ళు ఎందుకు అడ్డం వస్తారు?
కొట్లాడరు ఇక.
వాళ్ళు ఎందుకు అడ్డం వస్తారు?
ఏమన్నా
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
వాళ్ళు ఎందుకు అడ్డం వస్తారు?
గల్ల పట్టకనా?
నువ్వు చేది మస్తు అవుతుందన్నా, నువ్వు
వాళ్ళు ఎందుకు అడ్డం వస్తారు?
ఇంత మటుకు మస్తు రెస్పెక్ట్ ఇచ్చేసినాయిగా నీకు.
చేది. ఏ ఏ
తాకిందన్న ఆల్రెడీ. వద్దా నువ్వు అయిపోయి కూర్చో, బండి
అన్నలు అన్నలు షర్టు చింపినప్పుడు ఏంలే
ఆగురా నువ్వు. పోనీ అన్న నెత్తి దెబ్బ తాకింది అనుకుంటా.
అరే ఇంటి పెట్టి షర్ట్ తీసుకురా పోటీ.
పోనా
నేను పోతా.
తాళం చేయముందా?
ఎందుకన్నా ఇంత అసలు అంత మంచిగా ఉండట్లో మొత్తం ఇట్లా అయిపోయింది.
ఉంది ఉంది ఉందన్న, ఆలోచించి ఉంది. షర్ట్ వేసుకో.
దేనికి వచ్చినావు రా బాయ్ నువ్వు? దేనికి వచ్చి ఏం చేయనీకి ఏం చేయనీకి వచ్చినావు రా బాయ్ నువ్వు?
అరే రాకేష్ ఆపురా.
అన్న వద్దన్నయ్య, ఓనికి ఎంతైనా మనోడు మనోడే కన్నా. నువ్వు అట్లా చెప్తావా అన్న? టీ షర్ట్ కోపం కాదా అన్నకి?
దేనికి వచ్చినావు రా బాయ్? మాట్లాడనీకి వచ్చినావా లేకుంటే ఏంది? అమ్మా
వచ్చి సీదా కొడుతూనే ఉన్నాడు.
నువ్వు
లే అన్నా, లే అన్నా.
నువ్వు కూర్చో, ఏంది కదా కూర్చో. అవరా భయ్, మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడాలి రా భయ్. మరి నువ్వు
ఎందుకన్నా అట్లా కోపం అసలు?
రక్తం వస్తుంది.
అవునా అక్కడ కూర్చో, కూర్చో.
అరే అనుకో అనుకో డెటాల్ కాటన్ తీసుకురమ్మని చెప్పు.
ఎందుకన్నా ఫోన్
అవరా భయ్, నువ్వు కొట్లానికి వచ్చినా అవరా భయ్ వేణు?
ఇప్పుడు కొట్లాడితే ఏమున్నా ఏమొచ్చిందన్నా? ఇద్దరు దెబ్బలు తాకినాయి, ఏమొచ్చింది?
వాడు ఓడాడు అసలు దింగేమన్నా దింగేమన్నా ఓడరా ఆడు అసలు ఓడు.
రే అరే ఆగురా భయ్, ఆగు ఆగు.
అరే నీకేం పని రా దింగినాడు?
ఫోనన్నా
రే కూర్చో, సైలెంట్ కూర్చో.
మళ్ళీ ఎట్లా అంటున్నా నేను?
మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడనీకి ఉండాలి రా భయ్ నువ్వు దోసు.
ఓరా బే, నేను మాట్లాడనీకే వచ్చినా, నువ్వే కొడుతున్నావు.
మా హలో నిఖిల్,
అవునా?
అరే కొంచెం కాటన్ ఇంకా అది బెటాడిన్ తీసుకురా.
ఓకే సరే అన్న.
మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడాలి రా భయ్. షర్ట్లు చింపుడు బట్టలు చింపుడు ఏంద్రా నాకు అర్థం కాదు. ఇదేనా రా భయ్? ఇదా కొట్టుడు? ఇగో చూడు,
అవురా బే, నువ్వు ఎట్లా కొడతావు మళ్ళా నన్ను?
నేను ఏమంటున్నా, అరే నువ్వు బండి నువ్వు బండి మీద కొట్టినందుకే నేను రియాక్ట్ అయినా.
నేను షర్ట్ ఎందుకు చింపినా? నువ్వు కొట్టినావు కాబట్టి షర్ట్ చింపినా నేను.
నేను ఎంతవరకు నేను నార్మల్గా ఉన్నా.
అరే అవురా బే, నేను నీ మీద చెయ్యి వేసుకున్నానా నేను?
నే
నా మీద ఎందుకు చెయ్యి వేసుకున్నావు నువ్వు?
నా బండి మీద చేయేస్తే నా మీద వేసినట్టే రా భయ్.
అవురా బే, నేను కొట్టినా సీటు మీద సీటు మీద ఇట్లా అన్నా ఏం కాలే బండికి, ఏం కాలే బండికి, ఏం కాలే బండికి.
నా బండి మీద నా బండి ముట్టొద్దు రా భయ్. నా బండి నా బండి మీద చెయ్యి వేసిన మాట్లాడరా బరాబర్ పెడతారా భయ్.
నువ్వు వీడియో ఎట్లా పెడతావురా బే, నాకు అర్థం కాదు మళ్ళా.
అరే ఒక మాట చెప్పురా, నీ మనసు మీద చేసుకొని చెప్పు. ఇంత కష్టపడుతున్నాం, ఇది చేస్తున్నాం, సంక్రాంతి వీడియో చేద్దామంటే నువ్వు నువ్వు క్యాజువల్గా అన్నావో.
అవురా బే, మీకు మీకు ఏం పుల్లలు ఉన్నాయి నాకేం తెలుసురా బే, నాకు అర్థం కాదు.
మాకు మాకు ఏ మాకు మాకు ఏ ఇన్నే ఇన్నేను లేని ఇప్పుడు ఎరికెళ్ళి వచ్చిందిరా మా కొట్లాట.
మళ్ళా నువ్వు సంక్రాంతి తీస్తావు. అవు మళ్ళీ వీడియో ఎందుకు పెట్టినావు మళ్ళీ పుల్లలు ఎందుకు మళ్ళా?
చెప్పినా కదా నువ్వు పుల్లలు పెడుతున్నానే. నాకు నిఖిల్ గారు చెప్పిండు.
నీ నీ మీద ఆయన మీద కోపం, ఆయన మీద కోపం నా మీద ఎందుకు తీస్తావురా బే, నాకు అర్థం కాదు.
నిఖిల్ గారు ఎవరి మీద కోపం లేదు, అయిపోయింది. ఆయనతో మాట్లాడుకున్నా, క్లోజ్ అయిపోయింది, మా సెటిల్ అయిపోయింది.
మీరు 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 ఒకటి అయిపోయారా ఇప్పుడు?
ఒక్కటి కాలేదు, కాంప్రమైజ్ అయిపోయింది.
అవు మళ్ళీ అట్లనే ఉంది మళ్ళీ. పెట్టు వీడియో పెట్టు మళ్ళా పెట్టు.
పెడతారా బే నువ్వు నువ్వు ఎక్స్ప్లెనేషన్ కావాలన్నప్పుడు
అవురా బే, నేను కూడా పెట్టినా. ఇప్పుడు నన్ను అడుగుతురు ఏమైంది ఏమైందో, మరి నేను కూడా పెట్టాలి కదా వీడియో.
పెట్టు, పెట్టురా బే, పెట్టు. ఏం పెడతావు పెట్టు. ఇది కూడా పెడతా నేను వీడియో.
పెట్టుకో పెట్టు పెట్టుకోరా బే.
ఇది నువ్వు మాట్లాడుతాను వచ్చి ఇగో ఇదా ఇదా ఇక చూడు, ఇదా రా బే ఇదా.
అవురా బే, నువ్వు మాట్లాడేది వచ్చి మళ్ళీ ఇదా మళ్ళీ నువ్వు ఎందుకు కొడుతున్నావు నువ్వు మళ్ళీ?
నువ్వు అరే నువ్వు బండిని కొట్టినందుకే నేను కొట్టినా రా బే నేను.
అవురా బే, బండిని నీ బండి ఖరాబ్ చేసిందా నేను?
అరే నువ్వే
నీ బండి ఖరాబ్ చేసిందా?
ఇప్పుడు కూడా నేను దోస్తనే మాట్లాడుతున్నా, ఇప్పుడు కూడా నేను దోస్త.
నీ బండి ఖరాబ్ చేసిందా? నీ బండిని ఖరాబ్ చేసిందా?
నువ్వు ఎవడు ఎవడు కొట్టమన్నాడు రా బే?
నీ బండిని ఖరాబ్ చేసిందా?
అరే ఎక్కువ మాట్లాడకు సుల్లి అని, రే అరే ఎక్కువ మాట్లాడకు సుల్లి అని, రే
నీ బండిని ఖరాబ్ చేసిందా? నీ బండిని ఖరాబ్ చేసిందా?
ఊహించని చిత్ర విచిత్రం, స్నేహానికి చాచిన హస్తం, ప్రాణ.
ఎక్కువ మాట్లాడకు. ఇప్పటిదాకా దోస్తాన్ని మర్యాద ఇస్తున్నారా బే నేను నీకు.
నీ బండిని ఖరాబ్ చేసిందా? ఏ
ఏ అన్నా నువ్వు చేయలేపకు, అర్థమవుతుందా?
ఊహించని చిత్ర విచిత్రం, స్నేహానికి చాచిన హస్తం, ప్రాణానికి ప్రాణం ఇస్తుందో తీస్తుందో.